Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ Kavitha Devaraj. Welcome to my channel once again. ఈరోజు ఏంటో తెలుసా? లడ్డు కాదు కాదు, బాల్స్. ఏంటివి మధ్యలో మయోనీస్ లాగా కనబడుతుంది అనుకుంటున్నారా? మయోనీస్ కాదు, బ్రెయిన్. మనుషులది కాదండి, మేకది. మేక మెదడుతో బాల్స్ చేశాను. బ్రెయిన్ బాల్స్ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలకు మాత్రం అసలు యమ్మీగా చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసేస్తారా? చేసేయండి మరి. ఫస్ట్ వాటర్ కొంచెం వేడి చేసుకోండి. దాంట్లో పసుపు, ఉప్పు, కొంచెం సాల్ట్. సాల్ట్ కంపల్సరీ వేయాలా, లేకపోతే కొంచెం సప్పసప్పగా ఉంటాయి. కొంచెం ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా పట్టదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా కొంచెం బాయిల్ చేసేసి ఆ వాటర్ పైన నురుగుంది కదా అదంతా వంచేసి దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీనికి మనం కోటింగ్ కోసం bread crumbs and cornflour, maida, మిరియాల పొడి, కొంచెం టేస్టింగ్ సాల్ట్, కొద్దిగా సాల్ట్. ఇక మనకి బ్రెడ్ క్రమ్స్ వచ్చేసి జస్ట్ బ్రెడ్ని మనం మిక్సీకి వేసేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ఎండబెట్టాలనేది ఏం లేదు. ఈ పిండిని కొంచెం వాటర్ వేసేసి ఇలా దోశ పిండిలాగా కలిపేసుకోవాలి. బ్రెయిన్ కట్ చేసుకున్నాం కదా, చల్లార్చుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఫస్ట్ పిండి మిశ్రమంలో వేసేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఇలా మనం జస్ట్ ఇలా కోటింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది. డబల్ కోటింగ్ ఇవ్వాలనుకుంటే మళ్ళీ పిండి మిశ్రమంలో వేసేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో వేసేయండి. బ్రెడ్ క్రమ్స్లో వేసినప్పుడు మంచిగా ఇలా రౌండ్గా తిప్పేసుకున్నాం అనుకోండి, మంచి బాల్ లాగా తయారైపోతుంది. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకు మాత్రం అసలు చాలా నచ్చుతాయి అన్నమాట. ఈవినింగ్ టైంలో ఈజీగా ఫాస్ట్గా చేసేయచ్చు, చాలా బాగుంటాయి. మామూలుగా బ్రెయిన్ అంటే మనం ఫ్రైగానో లేదంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసేసి కర్రీలాగా చేసుకుంటాం కదా, ఇలా ట్రై చేయండి. డిఫరెంట్గా చాలా యమ్మీగా ఉంటుంది. స్లో ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఇలా కలర్ వచ్చేదాకా వేయించుకోండి. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయో కదా. చేసేటప్పుడు నేను ఇది రికార్డ్ చేసేటప్పుడు కూడా నేను తినేసాను అనమాట. చాలా బాగా అనిపించింది. లోపల బ్రెయిన్ కూడా అసలు ఎంత కొంచెం మనం వాటర్లో కొద్దిగా బాయిల్ చేసాం కదా, అది మళ్ళీ ఆయిల్లో ఉడికేసరికి అసలు ఎంత టేస్టీగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను పిల్లల కోసం ఇలా చేసేసాను. అండ్ నెక్స్ట్ మళ్ళీ మా కోసం కొంచెం స్పైసీగా, అంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్రెయిన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం వీటిపైన కారం, ఉప్పు వేసేసి పిండి మిశ్రమం కలుపుకున్నాం కదా, మైదా, కార్న్ఫ్లోర్, దాంట్లో కూడా వేసాను అనమాట. కొంచెం కారము, కొద్దిగా మిరియాల పొడి ఎక్కువ వేసేసి, కొద్దిగా సాల్ట్ వేసేసి ఆ పేస్ట్ కూడా అలాగే రెడీ చేసుకున్నాను కొంచెం స్పైసీగా. పిల్లలకంటే మనకి కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది కదా. మళ్ళీ కోటింగ్ కూడా మనం మామూలుగా ఇవి మిశ్రమంలో వేసేసి డైరెక్ట్గా కార్న్ఫ్లోర్లో కాకుండా మధ్యలో ఇంకొకటి మైదా పిండితోని కోటింగ్ చేశాను అనమాట. ఇలా అయితే మనకి బాల్స్ కొంచెం సైజ్ పెద్దగా వస్తాయి, లోపల సైడ్ కొంచెం మెత్తగా, పైన బ్రెడ్ క్రమ్స్ వచ్చేసి కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట. ఇలా కూడా చేయొచ్చు నచ్చితే. మైదా నేను పిల్లలకి వద్దు అని చెప్పేసి డైరెక్ట్గా ఓన్లీ బ్రెడ్ క్రమ్స్ తోటి కోటింగ్ ఇచ్చేసి జస్ట్ ఇలా డైరెక్ట్గా ఇచ్చేసాను అనమాట. మా కోసం కొంచెం మైదాతో ఎక్స్ట్రా కోటింగ్ చేశాను. ఇలా అన్నీ చేసేసుకొని పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మనకి కడాయిలో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకొని ఫస్ట్ ఇలా చిన్నగా స్పూన్తో కదిపేసుకొని తర్వాత మనం జల్లిగంటతో తీసేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో అయితే మనకి లోపల మనం మైదా కోటింగ్ ఎక్స్ట్రా కూడా ఇచ్చాం కాబట్టి ఆ కోటింగ్ కూడా మనకి మంచిగా వేగాలంటే స్లో ఫ్లేమ్ మీదనే చేస్తే బాగా అవుతాయి అన్నమాట. ఇలా కలర్ వచ్చేదాకా చేసేసుకొని తీసేసుకుంటే పైన క్రిస్పీగా చూసారా, మధ్యలో బాల్ కొంచెం పగిలి మెదడు కనబడుతుంది లోపల నుంచి. మేక మెదడండి, మనుషులది కాదు. ఇలా నేను అన్నీ అన్నీ చేసేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇన్స్టాంట్ ఫేస్బుక్లో కూడా నాకు ఫాలో అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.